దళితుల్లో చాలా మంది దీన్ని ఓన్ చేసుకుంటున్నారు, బీసీల్లో ఓన్ చేసుకుంటున్నారు. అసలు మనుస్మృతిలో ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు చెప్తున్న దానికి అసలు సంబంధమే లేదు, అర్థాలు కూడా తప్పు చెప్తున్నారు మీలాంటి వాళ్ళు అనేది మీ మీద ఉన్న ఆర్గ్యుమెంట్స్.
ఇప్పుడు rss కు సంబంధించి ఉన్న భయానకమైన విషయం ఏంటంటే, వాళ్ళ వేళ్ళు సమాజంలో ఎన్ని పార్శ్వాల్లో ఎంతగా విస్తరించినాయంటే అసలు నిజంగానే వాళ్ళు డైరెక్ట్ గా చేయాల్సిన పని లేదు. అనేక మంది వాళ్ళ హృదయాన్ని ఎరిగి నడుచుకుంటూ మనుస్మృతిని కూడా పాలిష్ చేసి చూపించే ప్రయత్నం జరుగుతుందని నేను అనుమానిస్తాను.
మనుస్మృతిని ఎట్లా పాలిష్ చేస్తారు?
ఎట్లా చేస్తారంటే నేను కొన్ని చూపిస్తాను. ఇది కుట్ర ఉందో నాకు తెలియదు, మీరు చెప్పాలి. ఒక మనుస్మృతి కాపీ అండి.
ఎప్పటిదండి అది?
ఇది 100 ఏళ్ల క్రితం, 1928లో వావిళ్ళ వారు ప్రచురించినటువంటి ప్రతికి పునర్ముద్రణ ఇది.
ఒక్కసారి డేట్ కూడా చూపించారా?
ఆ రోజుల్లో నిర్మోహమాటంగా ఒక శ్లోకము దాని యొక్క అర్థం, ప్రతి శ్లోకం దాని యొక్క అర్థం.
ప్రతి శ్లోకము దాని అర్థం,
దానికి కూడా ఆ వ్యాఖ్యానాలు కూడా చాలా సాధికారికమైనవి. అవి దాన్ని ఏమంటారంటే కుల్లుక్క భట్టు అనేటువంటి ఆయన ఇప్పుడు రాసినటువంటి ఇది. వీటిని ఎవరు అంత ఈజీగా కాదనలేదు. ఈ రోజు ఎస్ అవును, ఈ రోజు మీరు చూస్తుంటే మనుస్మృతులు కొత్త కొత్త కాపీలు మీకు మార్కెట్లో మనుస్మృతి కొనుక్కుందామని మనం వెళ్ళామనుకోండి, ఇలాంటి కాపీలు దొరుకుతాయి.
100 ఏళ్ల కింద సంబంధించిన ప్రింట్. అంటే దానికి దీనికి తేడా ఏంది? ఇట్లా అంటే కొత్త టెక్నాలజీ పెరిగింది కాబట్టి అప్డేట్ చేసి ఒక అట్టలు మార్చరేమో, దానివల్ల నష్టం ఏందండి?
తేడా నేను కొన్ని విషయాలు వీటిలో మీరు చూడండి, ఎక్కడైనా శ్లోకం నెంబర్ కానీ మీకు ఏమైనా కనిపిస్తుంది అక్కడ?
లేదు.
లేదు. నేను కొంచెం లోపలికి వెళ్ళి చూశాను నేను, వీటిలో చాలా శ్లోకాలు కూడా తీసివేయబడ్డాయి, శ్లోకాలకు అర్థాలు మార్చివేయబడ్డాయి. మార్కెట్లో అమ్ముకోవడానికి చిన్న చిన్న బొమ్మలు వేశారు, ఎక్కడా కూడా శ్లోకాల నెంబర్ రాయట్లేదు.
ఎందుకు శ్లోకాల నెంబర్ రాయట్లే?
ఎందుకు ఫలానా శ్లోకం ఫలానా నెంబర్ ఫలానా అధ్యాయంలో అడగడం కూడా వీల్లేదు. నేను లెక్క పెట్టుకోవాలి కూర్చుని వందల శ్లోకాలు ఎవరు లెక్క పెట్టగలుగుతాం? అలాగే ఇదొక ప్రింట్, అంటే ఒక ప్రింట్ అంటే వేరే విషయం. దీంట్లో ఒకేసారి ఒక 4-5 శ్లోకాలకి అర్థం చెప్పడం,
5 శ్లోకాలకు చిన్న 5.
చిన్న సినాప్సిస్ చెప్తున్నాడు. అదేం ప్రతిపదార్థం లేదు దాంట్లో, దాని వివరణ లేదు, వ్యాఖ్యానం లేదు, టీకా లేదు. ఎందుకంత దీన్ని డైల్యూట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అర్థాలకి? నాకు తెలియదు ఈ విషయం. మరి ఈ ప్రచురణకర్తలు ఈ రచయితలు కావాలని చేస్తారని మనకు తెలియదు. కానీ నేను
దాన్ని కావాలని చేస్తుర్రా లేకపోతే కుట్రపూరితంగా చేస్తుర్రా లేకపోతే అనుకోకుండా జరిగిందా అనే దాంట్లో మీరు కుట్రపూరితం అనే కోణంలో మాట్లాడుతున్నారు.
ఇది
ఎందుకు కుట్ర చేయాల్సిన అవసరం ఏముంటది?
నేను తెలియదు అంటున్నాను, కుట్ర అంటలేదు. పరిశోధకులు దీని లోపలికి వెళ్ళి అట్లా ఎందుకు చేసావని వాళ్ళని అడగాలి. అసలు నిజమైనటువంటి మనుస్మృతి నిజమైన అర్థాలు చెప్పేటువంటి కాపీలు దొరకకుండా ఎందుకు చేస్తున్నారని మనం అడగాలి. మేము మనుస్మృతి లోపల నేను అనేక అనువాదాలు చూసిన తర్వాత నేను మనుస్మృతిలో ఎక్కడెక్కడ అభ్యంతరకరమైన భాగాలు ఉన్నాయి, దళితులకి బీసీలు వివక్ష అసమానత అని చెప్పి అసలు అది ఏమిటంటే గొంగట్లో కూర్చుని వెంట్రుకలు ఏరుతున్నట్లు లెక్క. మనం తవ్వే కొద్దీ దాంట్లో అది తప్పితే ఇంకేమీ లేదు. ఒక ఆశ్చర్యమైన విషయం చెప్తానండి. మేము గతంలో విజయ విహారంలో మనుస్మృతి మీద ఒక చర్చ చేసాం 2001వ సంవత్సరంలో. అప్పుడు పుట్టపర్తి సాయిబాబా గారి మీద నేను ఒక వ్యాసం రాశాను. అది ఒక సీరియల్, ఒక 4-5 ఏళ్ళు నడిచింది. ఆ సీరియల్ అంతా నేనేం ప్రింట్ చేయలేదు. కానీ పుట్టపర్తి సాయిబాబా గారికి కూడా మనుస్మృతి అంటే ఇష్టం. ఆయన ఆడవాళ్ళని ఆ డోళ్ళు
ఆ డోళ్ళు
అని ఎక్కిరిస్తూ చాలా ఘోరమైనటువంటి పదజాలంతో వాళ్ళు ఎక్కడ ఉండాలి అనేటువంటిది చాలా ఘోరంగా వల్గర్గా మాట్లాడేవాడు. ఆయన కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినప్పటికీ మనుస్మృతికి పూర్తిగా హృదయాన్ని అర్పించాడు. అందువల్ల నేను ఆయన మనుస్మృతి కులము తర్వాత ఆడవాళ్ళకి సంబంధించి ఎంత ఘోరంగా మాట్లాడింది అనేటువంటి దాన్ని నేను అటాక్ చేస్తూ రాశాను. అప్పుడు సంధ్యావందనం లక్ష్మీదేవి గారు ఆర్య సమాజానికి సంబంధించినటువంటి నాయకుడు, ఆవిడ కొంచెం స్కాలర్ ఆవిడ. నాకు ఆర్య సమాజం మీద గౌరవం, వాళ్ళు యాంటీ క్యాస్ట్ మూవ్మెంట్, జీవితాంతం కులానికి వ్యతిరేకంగా దయానంద సరస్వతి చాలా గొప్ప పోరాటం చేశారు, చెప్పుకోదగిన పోరాటం, చిన్న పోరాటం కాదు. వాళ్ళ ఒక ఆర్గ్యుమెంట్ ఏమని చెప్పారంటే, మనుస్మృతిలో ఇవన్నీ లేవండి, విశుద్ధ మనుస్మృతిని మేము వేరే ప్రింట్ చేసాము, మీరు చెప్పినట్టుగా చేతులు కోసేయాలి, పిర్రలు కోసేయాలి, చెవులు సీసం పోసేయాలి, ఆ మనిషి గుడ్లు తీసేయాలి, ముక్కు తీసేయాలి, ఈ చాలా నీచమైనటువంటి విషయాలు, చాలా చెడ్డ పేర్లు పెట్టాలి, దళితులకు మంచి పేరు కూడా పెట్టుకోవడానికి వీల్లేదు, అడుక్కు తినేవాడు లేకపోతే ఇలాంటి పేర్లన్నీ పెట్టాలి అని ఈ నీచమైన పద్ధతులు ఏవైతే చెప్పారో ఇవి లేవు అసలు. ఇవి తర్వాత ప్రక్షిప్తాలు ఎవరో పట్టుకొచ్చి పెట్టారు. పైపెచ్చు ఎవరంటే కనుక తప్పు చేస్తే, శూద్రుడు తప్పు చేస్తే అతనికి పనిష్మెంట్ ఎంత ఉందో, బ్రాహ్మణుడు తప్పు చేస్తే ఇతను తెలిసి చేస్తున్నాడు కదా, జ్ఞాని కాబట్టి వీడు ఇంకా ఎక్కువ 4 రెట్లు ఎక్కువ వేయడానికి కూడా మా దాంట్లో రాశారని ఆవిడ ఒక వాదన తీసుకొచ్చి ఒక పుస్తకం నాకు ఇచ్చారు, నా దగ్గర ఉంది అది. నేనన్నాను విశుద్ధ మనుస్మృతి మీద నా కామెంట్ ఏంటంటే, ఓకే అలా ఉంటే కనుక మాకేం తగాదా లేదు, కానీ అది లేదు మార్కెట్లో, ఎక్కడ లేదు. ఏదైతే మార్కెట్లో ఉందో దాన్ని బట్టి ఖచ్చితంగా మాకు అభ్యంతరం, అన్ని చోట్ల ఉన్నది అదే విషయం ఉంది. అంచేత rss కూడా ఆర్య సమాజ్ మాదిరిగా ముందుకు వచ్చి మనుస్మృతి అంటే ఇది, మేము దీంట్లో ఇది లేదని చెప్తున్నామని అధికారికంగా చెప్పమని చెప్పండి, విహెచ్పిని చెప్పమని చెప్పండి. వీళ్ళు చెప్పట్లే. డే 1 నుంచి మనుస్మృతి అంటే పడి చస్తూ మా హృదయాన్ని రూల్ చేస్తుందని మనం లోతు కడదాం.
అంటే సారీ ఫర్ the interruption, మీరు చాలా అంశాలని మనం మీద మీద మాట్లాడుతున్నట్టు నాకు అనిపిస్తుంది. మీరు రాసిన కోట్ చేసిన శ్లోకాలు ఏంటి, దాని అర్థాలు ఏంటో కొన్ని ముఖ్యమైనమైన మా ప్రేక్షకుల కోసం చెప్పండి మీ పుస్తకంలో.
అంటే నేను నా మనసులో ఆల్రెడీ మనుస్మృతి అంటే అందరికీ చాలా తెలుసు కదా అని ఎక్కడ ఉండిపోయింది. తెలియదని మీరు చెప్పిందే వాస్తవం, అది కఠినమైన వాస్తవం, నేను మింగాలి దాన్ని. అంచేత మనం మొదట మనువు గురించి మనం కొన్ని మాటలు చెప్పాలి, తప్పు అవుతుంది. మను అనేవాడు ఒక వ్యక్తి కాదు నా అభిప్రాయం. ఎవరు లోపలికి వెళ్ళి దాన్ని అదే చెప్తారు. మను అనేవాడు ఖచ్చితంగా ఒక వ్యక్తి కాదు, అలాంటి పర్సన్ కాదు. మను అనేది భారతదేశంలో హిందూ సమాజంలో, హిందూ సంస్కృతిలో చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైన పేరు. ఎవరు మనుస్మృతిని కల్పించారో లేదా రాశారో అది బహుశా క్రీస్తు పూర్వం 200 నుంచి క్రీస్తు శకం 300 దాకా ఆ పీరియడ్లో ఎప్పుడో తయారైందని సుమారుగా స్కాలర్స్ అంతా ఒక ఏకాభిప్రాయం చెప్తారు మనకి. ఈ పీరియడ్ మధ్యలోనే చెప్తున్నారు ఎవరు చెప్పినా కూడా. అయితే వేదం చాలా పురాతనం, అంతకుముందు ఇంకా చాలా మనకు మన్వంతరాలు ఉంటాయి, కల్పాలు ఉంటాయి. మీకు ఆ లెక్క ఎవరికైనా ఆసక్తి ఉంటే మనకి వాటిలో ఉండేటువంటి లెక్క ఏ విధంగా ఉంటుందంటే, కలియుగం అంటే 4,32,000 ఏళ్ళు అనేటువంటిది దీనికి ఇప్పుడు కలియుగం ఎంత ఉందో ద్వాపరయుగం దానికి రెట్టింపు ఉంటుంది. ద్వాపరయుగానికి 3 రెట్లు త్రేతాయుగం, 4 రెట్లు కృతయుగం, ఇవన్నీ కలిపితే 4 యుగాలు చతుర్యుగాలు వ్యవస్థ మనకు ఉంది.
హ్మ్.
ఈ 4 యుగాలు కలిపితే 43,20,000 సంవత్సరాలు.
హ్మ్.
అంటే మనం గబుక్కున ఎవరైనా హేతు జిజ్ఞాస కలిగిన వాళ్ళు నాలాంటి వాళ్ళు వచ్చి 2 లక్షలు 3 లక్షల ఏళ్ళ నుంచి మనిషి ఉన్నాడండి, 43 లక్షల ఏళ్ళ నుంచి లేడని చెప్తే మనకి అది అన్ని మతాల్లో కూడా వాళ్ళ లెక్కలు అలాగే ఉంటాయి కాబట్టి మనం దాన్ని ఎగ్జాక్ట్గా సైంటిఫిక్ టర్మ్స్లో మాట్లాడలేము.
హ్మ్.
కానీ వాళ్ళ లెక్క అది. ఇటువంటివి 1000 మహాయుగాలు, ఈ వీటన్నింటి కలిపితే మహాయుగం, చతుర్యుగాలు మహాయుగం అంటారు.
హ్మ్.
ఈ మహాయుగాలు 1000 కలిస్తే అదొక కల్పం అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇది 432 కోట్ల సంవత్సరాలు ఉంటాయి.
హ్మ్.
ఆ తర్వాత ఈ కల్పాలు 2 కలిస్తే బ్రహ్మకి ఒక రోజు, ఒక నైట్, ఒక డే.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఈ బ్రహ్మకి ఒక పగలు, ఒక రాత్రి అనమాట.
హ్మ్.
బ్రహ్మ కూడా ఒక పదవే మళ్ళీ.
హ్మ్.
ఆయన ప్రళయం వస్తుంది, ఆయన నిద్రపోతాడు, మళ్ళీ లేచి మళ్ళీ సృష్టి ప్రారంభిస్తాడు. ఇది వాళ్ళ సైకిల్, ఇది వాళ్ళ ఆలోచన.
హ్మ్. హ్మ్.
ఈ వీటిని కూడా మన్వంతరాల కింద విభజించారు.
హ్మ్.
అంటే ప్రతి కల్పంలో కూడా 14 మన్వంతరాలు ఉంటాయి. అంటే ఒక మనువు అంటే విశ్వానికి పాలకుడు అని.
హుహు.
ఇది మనకే కాదండి, క్రిస్టియన్స్ లో మీరు మనం వినుంటే కనుక ఇది వాళ్ళకి ఒక ఈ దాన్ని ఏమంటారు, జలప్రలయంలో ఉన్నటువంటి ఒక క్యారెక్టర్ ఉంటారు.
హ్మ్.
ఆ మనువు ఎవరైతే ఉన్నాడో మనకి క్రైస్తవుల్లో జలప్రలయ గాథలో నోవా.
నోవా. హ్మ్.
ఈ నోవా అతను జలప్రలయానికి కనెక్టెడ్ పర్సనే. అతను కూడా ఈ పడవ తీసుకురావడం, ఈ మనువు కూడా ఇక్కడ మత్స్య అవతారంలో దాన్ని పురాణాల్లో అది ఆ వెర్షన్ కనిపిస్తుంది.
హ్మ్.
అంటే పురాణాలన్నీ కొంత కొంత కలుస్తాయండి. క్రీటు ద్వీపం అని ఒకటి ఉంది మధ్యధరా సముద్రంలో. మినోస్ అని కూడా నాగరికత ఉంది. ఇప్పుడు ఆర్యుల యొక్క కనెక్షన్స్ బయట నుంచి ఉన్నాయి.
హ్మ్.
బయట నుంచి ఇక్కడికి వచ్చారు అంటే చాలా మంది కోపడుతున్నారు. కానీ లింగ్విస్టిక్ గాను, జెనెటిక్ గాను, లేకపోతే అనేక రకాలుగా చూసినా కూడా అది నాకేం తప్పు కనిపించట్లేదు దాంట్లో. నేను బయట నుంచి వచ్చాను అనుకుంటా.
హ్మ్. హ్మ్.
నేను దాన్ని ఏమి ఆ భారతదేశం ఇప్పుడు మనం పొలిటికల్ బౌండరీస్ ఉన్నాయి కానీ అంతకుముందు చూస్తే దాంట్లో తప్పే ఉంది, నాకేం తప్పు కనిపించలేదు.
హ్మ్.
అయితే క్రీటు ద్వీపంలో మినోస్ అని నాగరికత ఉంది, అది మనువుకు సంబంధించిన నాగరికత.
హ్మ్.
మనువు అనేటువంటి శబ్దం ప్రపంచంలో చాలా నాగరికతల్లో ఉందని చెప్పడానికి చెప్తున్నాను ఇవన్నీ కూడా.
హుహుహు.
ఈ యొక్క ప్రాచీనమైన పాత బైబిల్ నుంచే మీకు మళ్ళీ కొత్త బైబిల్లోకి, అక్కడి నుంచి ఈవెన్ ఖురాన్లో కూడా ఈ నోవాహు అనేటువంటి ఒక ప్రవక్త వాళ్ళకు కూడా ఉంటాడు.
హుహుహు.
వీళ్ళంతా కూడా మనువుకి రూపం.
హ్మ్.
మనకేంటంటే 14 మంది మనువులు
అట్లా క్రిస్టియన్‌ల నోవా, ముస్లింల నోవాహు, హిందువులలో మనువు.
ఉన్నారు. అంతే
ఇట్లాంటి వాళ్ళు.
అయితే ఈ 14 మంది మనువులకి వేరు వేరు పేర్లు ఉన్నాయి.
హ్మ్.
స్వయంభవ మనువు, స్వారోచిష మనువు, ఉత్తమ మనువు, తామస మనువు, ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం వైవస్వత మనువు అనేటువంటి 7వ మనువు గారి పరిపాలన ఉన్నాము అని మరి ఎక్కడ ఉన్నామో మనకు తెలియదు, మనం ఉన్నామని ఈ పౌరాణికుల అభిప్రాయం ఇదంతా.
ఇప్పుడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్మృతికారుడు ఏం చేశాడంటే మనుస్మృతి రాయదలుచుకున్న పెద్ద మనిషి ఎవడన్నా మనది నా పేరు అప్పారావు, పుల్లారావు, శాస్త్రి గారు లేకపోతే రామారావు గారిని పెట్టుకునే కంటే కూడా ఈ మనువు పేరు పెడితే You will get more authenticity.
హ్మ్.
<laughs> అలాగే వ్యాసుడు కూడా ఒక వ్యక్తి కాదు. మీకు వేదాలను విభజించిన వాడు వ్యాసుడే, పురాణాలను భారతం రాసినవాడు వ్యాసుడే. కానీ మనకు చూస్తే కనుక వేదాలు ఎక్కడివి, ఉపనిషత్తులు ఎక్కడివి, పురాణాలు ఎక్కడివి, వాటి మధ్య వందల వేల సంవత్సరాలు గ్యాప్. అందుచేత ఒక మనిషి అయ్యే అవకాశం లేదు. ఆ వ్యాస కూడా పదవే అని నేను అనుకుంటాను. ఇది నా అభిప్రాయం. దీన్ని ఏమైనా అఫెండ్ చేయడానికి కాదు, జస్ట్ నేను శాస్త్రీయ దృష్టిని ఎప్పుడు వదిలిపెట్టేవాడిని కాదు, అందుకని నేను దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇప్పుడు మను అనేటువంటి వ్యక్తి కులాలను ఏర్పాటు చేసేటప్పుడు మనకు ఆగ్రహం కలుగుతుంది, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా దీన్ని ఒప్పుకోలేదు. మనువు కానీ ఎవరైనా కానీ మనం ఏడవ మనువు పరిపాలనలో ఉన్నాం. మరి ఆయన ఉంటే, మరి రాజుగారు ఉంటే తెలియాలి కదా మనకి. కానీ పౌరాణికల దృష్టి అలా ఉండదు. మనం మన్వంతరంలో ఉన్నాం, ఇది వైవస్వత మనువు, దీనికి పాలకుడు అని అనుకుంటాం. హిందువుల్లోనూ బహుశా చాలా వేదిక్ పీరియడ్, ఎర్లియర్ పీరియడ్, ఆఖరి వేదాలు కూడా, ఋగ్వేదంలో కూడా మనువు ప్రసక్తి ఉంది, నేను చదివాను. అయితే ఈ మను స్మృతికారుడు కాదు. స్మృతికారుడు ఎప్పుడైతే దానికి అథెంటిసిటీ గుర్తింపు తెచ్చుకోవడానికి ఈ మనువు పేరు చర్చ చేశాడు. వ్యాసుడి వ్యవహారం కూడా అదే అని నేను ఇందాక చెప్పాను. నెక్స్ట్ ఏమిటంటే, ఇప్పుడు మనువు కులాలను ఏర్పాటు చేశాడా, మనువు కులాలను ఏర్పాటు చేశాడు అనేటువంటిది వైజ్ఞానికమైనటువంటి పరిశీలన కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా రాశాడు, మనువు కానీ బ్రాహ్మణులు కానీ కులాలను ఏర్పాటు చేయలేదు. అంటే అలా ఒకళ్ళు ఎవరైనా ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి మేమంతా పెద్దవాళ్ళు, మీరు మమ్మల్ని చెప్పినట్టు మీరు నడుచుకోండి అంటే ఎవరు నడుచుకోవడం లేదు. ఆయన చాలా గొప్ప, బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా గొప్ప ద్వేషరహితమైన గొప్ప పరిశీలన. అసలు అది that is not possible at all. అలా ఎవరన్నా చేయటం, నేను ఇక్కడి నుంచి శ్లోకాలు రాసుకొచ్చారు కాబట్టి దాన్ని బట్టి మీరు నడుచుకుంటే మూడు మీద వస్తారు. It is already there, అది నడుస్తుంది అప్పటికి ఆ వ్యవస్థ. దాన్ని రికార్డ్ చేసాడు. జరుగుతున్న దాన్ని ఆయన ఒక కోడిఫై చేసి ఒక పక్కన పెట్టి వచ్చాడు. అంతేగాని ఈయన రాసిన తర్వాత వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం అంటే అది దాని ఏమంటారు, కుక్క తోకను ఊపలేదు, తోక కుక్కను ఊపిందని చెప్పినట్టు.
అంటే ఉన్న వ్యవస్థను మనువు రాసి పెట్టిండా?
అవును, అంతే, ఎగ్జాక్ట్లీ. అయితే ఇది ఎలా వచ్చింది అంటే మళ్ళీ దానికి శాస్త్రీయంగా మనం కులం ఎప్పటి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఏ కాలంలో వచ్చింది, ఋగ్వేదంలో ఎక్కడ ఉంది, ఉపనిషత్తులు ఎక్కడ ఉంది, ఇది మనం శాస్త్రీయ పరిశీలన చేయొచ్చు. అది మనం క్యాన్వాస్ దాటి వెళ్ళిపోతాం. ఏమైనప్పటికీ మనుస్మృతి అనేటువంటిది ఆ రోజు సమాజంలో ఈ రకమైన వ్యవహారం ఉంది, దాన్ని రికార్డెడ్ గా దాన్ని చేస్తున్నాడు. అలాగే బ్రాహ్మణుడు కూడా, బ్రాహ్మణ కులాన్ని ఏర్పాటు చేయలేదు. బ్రాహ్మణులు మొట్టమొదటి డోర్స్ క్లోజ్ చేసుకున్నారు. నేను చెప్పింది కదా, అంబేద్కర్ చెప్తున్నాడు ఈ మాట. వాళ్ళు డోర్స్ క్లోజ్ చేసుకున్నారు, మిగతా వాళ్ళు మిగతా సమూహాలు వాళ్ళని చూసి ఇమిటేట్ చేయడం మొదలుపెట్టి వాళ్ళు డోర్స్ క్లోజ్ చేసుకోవడం మొదలుపెట్టారు. అట్లా సమాజం సమూహాలుగా విడిపోయింది. బహుశా వాళ్ళు ఎవరైనా ముందర చేశారేమో అనుకోవచ్చు, అంతకంటే మనం చెప్పడం లేదు. కానీ అందరం కూడా దీంట్లో చిక్కున్నాం, అందరం కూడా వేరు వేరు స్థాయిలో ఉన్నాం. కొంతమంది వివక్షకి దారుణమైనటువంటి అణచివేతలు ఉన్నారు, అవకాశాలు నిరాకరించబడ్డాయి, కొంతమంది అడ్వాంటేజెస్ పొజిషన్లో ఉన్నారు, అది ఫ్యాక్ట్. ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారాన్ని కోడిఫై చేసి అంటే స్మృతిలో ఎక్కించి వీళ్ళకి శిక్షణ ఉండాలి అని చెప్పినటువంటి వాడు ఆ రికార్డ్ చేసిన వాళ్ళు అనేక మంది స్మృతికారులు ఉన్నారు. మనకు అవైలబుల్ గా మనుస్మృతి ఉంది.